భాస్కర్ రావు సాబ్కు
ఓకే.
షాల్ పోషి కరుణాకర్ రెడ్డి సార్ గారు, నారాయణ రెడ్డి గారు, బాలు నాయక్ గారు.
है या तरीक़ा है, iftar की दावत हर हमेशा गंगा जमुनी।
मुकर्रम साबिक MLA।
మిగిలినటువంటి పెద్దలందరూ
सियासी कायदीन की जानिब से तरीके से आपकी खिदमत वाबस्ता है। और सबसे बड़ी बात, ख़ास बात ये है कि एक दर्दमंद दिल रखते हैं अपने अंदर। ये क्या है इनका भी।
మన ప్రియతమ నాయకులు నల్లమోతు భాస్కర్ రావు గారు, ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు
इनके
देखो भाई, हमारे एक्स MLA Bhaskar
Imran साहब तशरीफ लाए, जितने भी उलमा हैं स्टेज पे तशरीफ लाए, हमारे MLA साहब भी, एक्स MLA साहब भी तशरीफ लाए।
నడుస్తుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళా ప్రభుత్వంలోకి వస్తుంది. మీ అందరికి కూడా తోఫా కానీ అన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అన్నీ ఎగిరిపోయినాయి. అయినా మనకి దాని గురించి ఎక్కువ అవసరం లేదు. మేము కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ముస్లిం సోదరులకి అండదండగా ఉండి మరి అందరికి కూడా మరి ఇది ఉండాలి. మీ ఆశీర్వాదం, మీ యొక్క ఇది, అల్లా యొక్క ఇదిని మన కేసీఆర్ గారు కూడా ఇవ్వాలి. మేము పదవి పోయిందని ఇంట్లో పండుకునేది లేదు. మేము మీరు ఎక్కడ పిలిస్తే, ఎప్పుడు పిలిస్తే, ఎక్కడైనా వచ్చి మీకు పని చేయడానికి సిద్ధంగా ఉంటాను. నన్ను వాడుకోండి. ఎక్కడికి రమ్మన్నా, ఏ చిన్న విషయానికి రమ్మన్నా వస్తా. మీకు చిన్న చిన్న ఏమన్నా సహాయం చేయమన్నా చేస్తా. మీకు ఎల్లప్పుడూ మీ ఎన్నంటి ఉంటా అని చెప్పి మనం చేస్తూ మరి ఒకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ కోటిరెడ్డి గారిని మాట్లాడారు.
పవిత్ర రంజాన్ సందర్భంగా నా హృదయపూర్వకమైనటువంటి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసును, ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులందరూ నిర్వహించుకునేటువంటి పండుగ రంజాన్ పండుగ. మత సామరస్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని మీద ఉందనేటువంటిది మనందరం యాక్సెప్ట్ చేయవలసిందే. దానికి అనుగుణంగానే భారత రాష్ట్ర అధినేత లౌకికవాదాన్ని కట్టుబడి మత సామరస్యాన్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో రాజకీయాల్లో ఎన్ని ఆటుపోట్లను ఎదుర్కొని లౌకికవాదాన్ని కట్టుబడి ముస్లిం సోదరులకు అండదండగా ఉన్నటువంటి విషయం ప్రత్యేకించి చెప్పవలసినటువంటి అవసరం లేదు. మొదటగా 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముస్లిం వర్గాల్లో కూడా పేద ప్రజలు అధికంగా ఉండేటువంటి వర్గం అది. పండుగ రోజు సంతోషంగా గడపాలి, పేదరికం పండుగ జరుపుకోవడానికి అడ్డం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో అర్హులైనటువంటి అందరికీ రంజాన్ సందర్భంగా నూతన వస్త్రాలు ఇచ్చేటువంటి ఆచారాన్ని, ఆనవాయితీని కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన అనేది మన అందరికీ తెలిసినటువంటి విషయం. దాన్ని మనం మొన్న అధికారం దిగిపోయేంత వరకు దాన్ని కొనసాగించడం. అయినప్పటికీ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, మేము కూడా మత సామరస్యాన్ని కాపాడుతాం, లౌకికవాదాన్ని కట్టుబడతాం అనేటువంటి కాంగ్రెస్ పార్టీ ముస్లిం వర్గాలలో ఉన్నటువంటి పేద ప్రజలకు రంజాన్ సందర్భంగా బట్టలు అందించేటువంటి ప్రోగ్రాంకు దాన్ని తిరస్కరించింది, పక్కా పెట్టింది. దాన్ని ముస్లిం సోదరులందరూ గమనించవలసినటువంటి అవసరం ఉంది. అదొకటే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిం వర్గాల్లో ఉన్నటువంటి పేదరికాలని గమనించి ఒక ముస్లిం ఇంట్లో ఆడపిల్ల పెళ్ళైనప్పుడు తప్పకుండా షాదీ ముబారక్ అనే పథకం పెట్టి 1 లక్ష రూపాయల పైచలకు వివాహమైన సందర్భంగా అందించినటువంటి పథకాన్ని కూడా ఈ ప్రభుత్వం మరి అదనంగా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఒక తులం బంగారం ఇస్తామని చెప్పినటువంటి దాంతో దాన్ని కూడా తిరోధకాలు ఇచ్చి దాన్ని కొనసాగించలేకపోయింది. ఏదేమైనా మనందరం మత సామరస్యాన్ని కట్టుబడి, లౌకికవాదాన్ని కట్టుబడి అందరం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఈ అర్బన్ బేస్డ్ కాన్స్టిట్యున్సీలో నిజంగానే ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసేటువంటిది మీరే కాబట్టి మీరు నిర్ణయిస్తే, ఎటు నిర్ణయం తీసుకుంటే అటు అక్కడ శాసనసభ్యుడు గెలిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తారతమ్యాన్ని, వ్యత్యాసాన్ని గమనంలో తీసుకొని మీరే ఆలోచించి సరైన నిర్ణయం దిశగా ముందుకు పోతారని చెప్పి ఆశిస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి దీనిలో భాగస్వామ్యం చేసినటువంటి గౌరవ పెద్దలకు నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమం.